ఎన్నికల ముందు ప్రతి నెల జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పిన సీఎం జగన్ గడిచిన నాలుగేళ్లలో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా విడుదల చేశారా అని తెలుగు యువత కృష్ణా జిల్లా అధ్యక్షులు దండుమూడి చౌదరి ప్రశ్నించారు. నిరుద్యోగ యువతకి సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ధర్నా అనంతరం స్పందన కార్యక్రమంలో పాల్గొన్న డిఆర్ఓ పెద్ది రోజాని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
కొంచెం వెనక్కుని ఉంటా.
గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పని ఆ రోజు చెప్పారండి. ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారండి. యువతకి మరిన్ని హామీ కొత్తగా రాని ఉపాధి కల్పిస్తామని చెప్పారండి. జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా యువతకు ఉద్యోగ కల్పన చేసి యువత కారిడార్ ఒకటి ఏర్పాటు చేసి ఈ నాలుగు సంవత్సరాల్లో ఏ ఒక్కటి కూడా చేయకపోగా మేము ఇవాళకి మూడు సార్లు నాలుగు సార్లు మేమే నేనే ఒక పర్సనల్ వచ్చి కలెక్టర్ గారు రెఫరెండం ఇస్తాను జరిగింది. రెఫరెండం ఇస్తాను. సో ఈ ఒక్కసారైనా కనుక యువత అందరూ, రాష్ట్రంలో ఉన్న యువత అందరి తరఫున మేము మొరబెట్టుకుంటున్నామండి, బతిమాలుకుంటున్నామండి, మీ కాళ్ళు పట్టుకోమని పట్టుకుంటామండి. రెండండి, ఇవాళ సార్ ఈ ఇష్యూ ఇప్పుడు కాదు మేడం, గత నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి యువత ఇష్యూ బర్నింగ్ ఇష్యూ, ఒక్కళ్ళు పట్టించుకోవాలి. సో కనీసం ఈ ఒక్క
మేడం ఒకసారి.
యువతని మోసం చేస్తున్న సీఎం జగన్ రెడ్డి, యువతని మోసం చేస్తున్న సీఎం జగన్ రెడ్డి, యువతని మోసం చేస్తున్న సీఎం జగన్ రెడ్డి.
నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రతి జనవరికి వచ్చి మేము కలెక్టర్ గారికి రెఫరెండం ఇస్తా ఉన్నాం. ఇవాళ ఈ ఇక్కడ జరుగుతున్న స్పందనలో కలెక్టర్ గారు లేకపోవడం కూడా కొంచెం బాధాకరమైన విషయం అండి. ఇది చిన్న హామీ కాదండి. ఆ రోజు ప్రభుత్వ రంగంలో ఉన్న ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి సాక్షాత్తు ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న ఈ రోజు పనికిమాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పాడండి. ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పాడు, మెగా డిఎస్సీ చేస్తానని చెప్పాడండి. అట్లాగే యువతకి ఉద్యోగ కారిడార్ ఒకటి క్రియేట్ చేస్తానని చెప్పాడండి. ఆ జిల్లాలో ఉన్న యువతకి అక్కడే ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పాడండి. ఈ నాలుగు కూడా గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఒక్కటి నెరవేర్చకపోగా ఆయన దృష్టి అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టాలా, లోకేష్ గారిని ఇబ్బంది పెట్టాలా అనే ఒక ఉద్దేశంతోనే పరిపాలన సాగిస్తున్నాడు. ఇవన్నీ.